ఎలగందుల ఖిల్లాలో నాగన్న బాయి చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. అంటే ఆ ఖిలా గుట్టకు వెళ్ళక ముందే నేరుగా వస్తే కొద్ది దూరం ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే ఒక మంటపం వస్తుంది. మంటపం దగ్గర నాగన్న బావి ఉంటుంది. ఈ మంటపం నుంచి నాగన్న బావి దగ్గరికి వెళ్దాము. ఈ మంటపానికి ఎదురుగా అంటే పడమటి వైపుకు నాగన్న బావి కనిపిస్తుంది. నాగన్న బావికి తూర్పు వైపు, ఉత్తరం వైపు మెట్ల మార్గం ఉంది. అయితే ఇక్కడ మనకి ఉత్తరం వైపు మెట్ల మార్గాన్ని క్లోజ్ చేశారు. అయితే తూర్పు అయితే తూర్పు వైపు అయితే మెట్ల మార్గం ఉంది. నిజంగా ఈ ఈ మెట్ల బావులను కూడా ఒక శిల్ప సంపదగా పరిగణించాలి. అంటే అంత గొప్ప ఆర్కిటెక్చర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఉత్తరం వైపు చాలా ఇట్లా ముందుగా పొడిగించడం వల్ల దీని యొక్క బ్యూటీ పెరిగింది. శిల్ప స్తంభాల మీద నిలబెట్టినటువంటి నిర్మాణం ఇది. పూర్తిగా రాతి కట్టడం. చూడాలి వీటికి ఏమైనా శిల్పాలు ఉన్నాయేమో కూడా చూడాలి. ఈ బావి నిర్మాణం ఎప్పటిదో మనకి ఇక్కడ చెప్తోంది. ఒక ఇటుక చూద్దాం. ఒక ఇటుక సైజ్ ఒక హాఫ్ హాఫ్ ఫీటు, ఫీటున్నర, ఎంత అంటే ముప్పావు ఫీట్ ఉంది చూడండి. రెక్టాంగిల్లో ఉంది. ఇంత పెద్ద, అంటే నా జానకు కొంచెం పెద్దగానే ఉంది. ఇంత పెద్ద ఇటుక అనమాట. ఇంత వెడల్పాటి గోడ నిర్మాణం జరిగింది. దీన్ని బట్టి చెప్పొచ్చు ఇది ఎంత పాతకాలం అనేది. ఇప్పుడు తూర్పు వైపు నుంచి మన మెట్ల మార్గం గుండా బావి లోపలికి వెళ్దాం. బావి ప్రస్తుతానికి బాగానే ఉంది, కానీ నీళ్లు లేవు. లేకపోవడంతో ఇది వర్షాకాలం అవడంతో పిల్లలు స్నానం చేస్తలేరు. ఇది మెట్ల బావి. అయితే ప్రభుత్వానికి ఒక అప్పీల్, ఒక విన్నపం ఏంటంటే తెలంగాణలో ఉన్న అన్ని మెట్ల బావులను ఒక ఏమంటే ఒక ప్రాజెక్ట్ కింద, ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేపట్టి మెట్ల బావులను అన్నింటినీ క్లీన్ చేయాలి, ఉపయోగంలోకి లేవాలి, పర్యాటకంగా అభివృద్ధి చేయాలి. ఈ బావి యొక్క బాధ్యత ఆ గ్రామ పంచాయతీకి లేదా స్వచ్ఛంద సంస్థ యువకులకు అప్పచెప్పితే ఒకవైపు కాపాడుకున్న వాళ్ళు అవుతాం, స్వచ్ఛమైన వాతావరణం ఉంటుంది, ప్రాచీనుల పూర్వీకుల వారసత్వ సంపదను కూడా కాపాడుకున్నట్టు అవుతుంది.
చూసారా? ఇప్పుడు ఈ బావిలో ఉన్న శిల్పాలు కూడా పరిచయం చేస్తాను. ఎండాకాలంలో ఈ బావిలో స్నానాలు చేస్తారు, కానీ ఇప్పుడైతే ప్లాస్టిక్ బాటిళ్లతో నిండిపోయింది, మొత్తం చెత్తమయమైపోయింది. స్థానిక గ్రామస్తులు, యువకులు నడుం కట్టి ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నింటినీ తీసేయాలి. ఎందుకంటే ఈ గ్రామము చారిత్రకంగా పర్యాటక ప్రాంతం కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత గ్రామ యువకుల మీద ఉంది. ఇది మెట్ల మార్గము. సో దీన్ని మొత్తం నాలుగు వైపులా ఈ చుట్టూ తిరగొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ డెడ్ ఎండ్, ఇటు ఇక్కడ డెడ్ ఎండ్. ఇక్కడ మనకి ప్రధానంగా శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, కుడివైపు ఏమో హనుమ శిల్పం, భక్తాంజనేయ శిల్పం మనకు కనిపిస్తుంది. ఇక్కడ అటువైపు శంఖము, ఇటువైపు చక్రం కూడా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి, అంత క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. అంటే వైష్ణవ సింబల్ అనమాట హనుమాన్. ఇక్కడ వైష్ణవ సింబల్స్ కనిపిస్తున్నాయి. వినాయకుడు అంటే విఘ్నాలను బాపే వినాయకుడు, తర్వాత శివలింగము, ఆ తర్వాత నంది, అంటే శైవ ప్రధానమైన చిహ్నాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. దీనికి ఎదురుగానే పార్వతీదేవి శిల్పం కనిపిస్తుంది. ఒకసారి ఇటువైపు తిరగండి, మీరు మెట్లు దిగినప్పుడే మొదటి పిల్లర్కే పార్వతీదేవి కనిపిస్తుంది. మనకి చాలా స్పష్టంగా చెప్పు చెప్పొచ్చు, ఉన్నతాసనం పైన ఆసీనురాలైంది, కుడి చేతిలో కత్తి, ఎడమ చేతిలో డమరుకం కనిపిస్తుంది, ఆసీనురాలైంది. చూసారా, మంచి చక్కటి కిరీటము, సౌష్ఠవంగా ఉన్నటువంటి శిల్పము. అంటే ఇది స్థానికంగా ఇక్కడి గుట్టనే తొలిచి నిర్మించిన రాయి కాబట్టి ఈ రాయి నాసిరకంగా కనిపిస్తుంది. అంటే గ్రానైట్ అయితే కనిపించదు. చూద్దాం ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా మరిన్ని శిల్పాలు ఏమున్నాయో చూద్దాం. సో ఇటువైపు చూద్దాం ఇంకా. ఓహో, సో ఇంతకుముందు మనకి హనుమ శిల్పం కనిపించింది. హనుమ ఉన్నప్పుడు గరుత్మంతుడు కూడా ఉండాలి కదా, అందుకే మొదటి పిల్లర్కి మనకు తూర్పు వైపు గరుత్మంతుడు కనిపిస్తున్నాడు. చూద్దాం ఇంకా మనం ఇట్లా ముందుకెళ్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పిల్లర్స్ తో ఇక్కడికి ఎండ్ అయ్యి మళ్ళీ మనం రైట్ సైడ్ ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకుంటాము. ఇది మెట్ల మార్గం. సో ఇట్లా మనం తిరగొచ్చు. ఇది ఇప్పుడు నేను ఉత్తరం వైపు వెళ్తున్నా. సో ఇట్లా ఒక ఒక బ్యూటిఫుల్ వెదర్, నిజంగా ఒక షార్ట్ ఫిలిం తీయచ్చు, ఒక వెబ్ వెబ్ ఫిలిం తీయచ్చు, ఒక డాక్యుమెంటరీ తీయచ్చు, ఒక మ్యారేజ్కి సంబంధించినవి తీయచ్చు. అట్లాంటిది ఏంటి వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ అంటే కదా, అట్లాంటివి తీస్తే కొంచెం ఈ చారిత్రక ప్రాంతం వెలుగులోకి వస్తుంది. సో ఇట్లా మనకి పడమటి వైపు ఇటు చివరిలో ఒక ఎంట్రన్స్ అయితే ఉండే, అయితే క్లోజ్ చేసిర్రు. ఈ మెట్ల మార్గం కూడా క్లోజ్ అయింది. సో బావికి ఉత్తరం వైపున ముందుకు చొచ్చుకొని వచ్చిన నిర్మాణం ఇది. ఒక బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ అని చెప్పొచ్చు. బావినే ఒక శిల్పంగా మనం మార్చినట్టు చెప్పొచ్చు. ఇంజనీరింగ్ టెక్నాలజీ ఇక్కడ కనిపిస్తుంది. ఒక యుటిలిటీ క్రైటీరియా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నీరు ఏ లెవెల్కు వస్తుందో ఆ లెవెల్లో ఉండి భక్తులకు వినియోగంగా ఉంటుంది. ఇంత ప్రత్యేకంగా ఈ బావి నిర్మాణం ఉందంటే దీనికి ఏవో ప్రత్యేకతలు ఉంటాయి. ఆ ప్రత్యేకతలను కనుక్కోవడం ఇప్పుడు మా డిస్కవరీ టీం చేస్తున్న పని. సో ఇక్కడైతే పొల్యూషన్ ఉంది చూడండి, ఎంత ఘోరమైన పొల్యూషను. మొత్తం వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ కప్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే టూరిజం పరిధిలో ఈ బావి ఇంకా రాలేదు. టూరిజం పరిధిలోకి వచ్చి ఈ బావిని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువైపు చూడండి, అరే రే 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 శిల్పాలు ఉన్నాయి, చిన్న చిన్న శిల్పాలు. పర్యాటకుల దృష్టి దానిపైన పడదు. ఆ శిల్పాలను మీకు దగ్గరగా ఉండి పరిచయం చేస్తా. బావికి తూర్పు వైపు నుంచి పడమటి వైపు నుంచి లోపలికి దిగడానికి కూడా మెట్ల మార్గం ఉంది. ఇప్పుడు లోపలికి దిగడం కూడా మీకు చూపిస్తా. వాళ్ళు మాత్రమే సాహసం చేయండి, ఒక్కొక్కసారి స్కిడ్ అయి పడతారు. ఈ వీడియోలు చేసే క్రమంలో మనం పరిసరాల్ని మర్చిపోతాం. నేనైతే పరిసరాల్ని మర్చిపోతా కాబట్టి నేనైతే ఇప్పుడు చాలా జాగ్రత్తగా గ్రిప్ పట్టుకొని ఉన్నాను. పడమటి వైపు నుంచి ఒక మెట్ల మార్గం గుండా కిందికి దిగుతున్నా. అంటే ఇట్లా దిగడం వెనుక ఒక పర్పస్ ఉంది. ఏంటంటే మీకు కొన్ని ఆసక్తికరమైన శిల్పాలు చూపిస్తాను. పర్యాటకుల దృష్టి సోకని కొన్ని శిల్పాలను చూపిస్తాను. మీరు చూడండి, రైట్ సైడ్ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు మూడు నాలుగు శిల్పాల మధ్య కింద వరుస రాళ్ళు చూడండి. పైన మంటపం రాయితో అంటే అడుగు రాయితో పాటు కౌంట్ చేస్తున్నా. ఒకటి రెండు మూడు, మూడవ లైన్లో ఒక ఏనుగు శిల్పం కనిపిస్తుంది. ఆ ఏనుగు ఎటువైపు చూస్తుంది? అది గుడి వైపే చూస్తుంది. అంటే తూర్పు వైపు చూస్తున్న ఒక ఆ ఏనుగు శిల్పం ఉంది. అదే ఏనుగు శిల్పముకు ముందు భాగంలో ఒక శిల్పం కనిపిస్తుంది. ఆయన చెయ్యి ఇట్లా పట్టుకున్నాడు. అట్లాంటి శిల్పమే ఏనుగుకు వెనక వైపు కూడా సేమ్ డిస్టెన్స్లో మరొక శిల్పం కనిపిస్తుంది. ఇప్పుడు అది మూడో వరుస కదా. మళ్ళీ నాలుగు ఐదు ఆరో వరుసకు రండి. అదైతే అద్భుతం. ఆరో వరుసలో లజ్జగౌరి శిల్పం కనిపిస్తుంది. లజ్జగౌరి శిల్పం ఎక్కడ ఉంటుందో అది ప్రాచీనతకు చిహ్నం అని చెప్పాలి. స్త్రీ ప్రత్యుత్పత్తికి, సంపదకు, సమృద్ధికి చిరునామా. అట్లాంటి స్త్రీ ప్రసవించినప్పటి ఒక దృశ్యమే లజ్జగౌరి. ఆ శిల్పం ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఒక శిశువు ప్రసవించే సమయంలో అనమాట. అంటే స్త్రీనే తల్లినే దేవతగా ఆ కొలుచుకునే ఒక గొప్ప సంస్కృతికి ప్రతీక లజ్జగౌరి శిల్పం. చూడండి, ఆ ఇక్కడ ఇగో ఇది ఒకటో వరుస, రెండో వరుస, మూడో వరుస అనుకోండి. మూడో వరుస ఏనుగు ఇటు తూర్పు వైపు ఉన్న మంటపం చూస్తుంది, నాగన్న మంటపం అది. ఇది నాగన్న బాయి. ఇది మూడో వరుస. ఇంకా నాలుగు ఐదు ఆరు ఈ ఏనుగుకి అటు ఒక భక్తుడు ఇటు ఒక భక్తుడు శిల్పం కనిపిస్తుంది. కింది వరుసలో ఆరవ రాయికి అదిగో అక్కడ లజ్జగౌరి శిల్పం కనిపిస్తుంది. ఈసారి పర్యాటకులు ఎవరు మిస్ కాకండి ఇట్లాంటి చిన్న చిన్న శిల్పాలని. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది. ఈ బావిలో పడమటి వైపు ఒక గుడి ఉంది. ఆ గుడిని కూడా చూద్దాం. బావికి ఆగ్నేయ మూలంలో దేవతామూర్తులు కనిపిస్తే ఇదే బావికి నైరుతి దిశలో శక్తికి ప్రతీక అయిన ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఒక అమ్మవారి శిల్పం కనిపిస్తుంది. పార్వతీదేవి శిల్పం అయి ఉంటుంది. ఇక్కడ త్రిశూలము డమరుకము కనిపిస్తున్నాయి, అమ్మవారి రూపము. కింద మనకి చాలా స్పష్టంగా ద్వారపాలకులు కూడా కనిపిస్తున్నారు. అయితే ఇది శిథిలమై పాడుబడి గబ్బిలాలతో వర్షంతో పడి అంత పాడుబడి ఉంది.
ఒకసారి ఈ లోపల చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇది ఏది నైరుతి భాగంలో ఉన్నటువంటి పార్వతీదేవి లేదా శివాలయం అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఆగ్నేయ మూలానికి ఆగ్నేయ మూలానికి వెళ్దాము. ఇక్కడ ఒక గది కనిపిస్తుంది, ఒక రూమ్. సో ఇది అంటే బట్టలు మార్చుకోవడానికి కేటాయించిన గదిగా మనం చూడొచ్చు. స్నానాలు చేసిన తర్వాత ఆ స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ఉపయోగంలో ఉంది. నిజంగా ఆలయంలో గుడి ఉండడం చాలా గొప్ప విశిష్టత అని చెప్పాలి. ఈ ఆలయాన్ని పునరుద్ధరించుకుంటే ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బావి నాగన్న బావిలో చూడండి, ఆగ్నేయ మూలలో మనకి ఒక పెద్ద మర్రి చెట్టు, రెండు చెట్లు కనిపిస్తున్నాయి, రెండు వేరు వేరు రకాల రావి చెట్టు లాంటివి ఉన్నట్టున్నాయి. నిజంగా ఈ చెట్లు ఎక్కడికక్కడ ఒక ఒక ఏమంటాం ఒక ప్రాజెక్ట్ కింద తీసుకొని చారిత్రక నిర్మాణాలు, కట్టడాలు, ఆ మెట్ల బావులు, బురుజులు, మీనార్లు, కోటలు ఎక్కడ ఉంటే అక్కడ వెంటనే ఈ చెట్లను తొలగించాలి. ఇది గ్రామ యూనిట్కి అప్పచెపితే వాళ్ళు దగ్గరుండి తీసేస్తారు. చాలా ధ్వంసం చేస్తున్నాయి. మనము ఒక్క నెల రోజులు విస్మరించినా ఒక ఒక రావి రాయి పెగిలి కూలిపోయే అవకాశం ఉంది. అందుకే ఇమ్మీడియట్గా ఇట్లాంటి పనులు అయితే చేయించాలి. ముఖ్యంగా గ్రామంలోని యువకులు ఒక దృష్టి సారిస్తే ఇట్లాంటివి అయితే చరిత్రలో నిలిచిపోతాయి.